హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అని చెప్పను కానీ బాగున్నాను అంతే. ఎందుకంటే ఏం కాదు, మార్నింగ్ లేచిన కాడి నుంచి ఇంట్లో పనులు చేస్తూనే ఉండాలి కదా. ఇంకా ఎవరైనా బాగుండడం అంటే అంతే. మన పని ఎవరైనా చేస్తే మనం బాగుంటాము, మనమే చేసుకుంటే నీరసంగా ఉంటాం. నా పరిస్థితి కూడా అదే. నేను కొన్ని రోజుల కిందట ఒక వీడియో చూశానండి, దాని గురించి ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నాను. ఆ వీడియో అయితే చాలా బాగా చెప్పడం జరిగింది. యాక్చువల్లీ నిజంగా అంతే జరుగుతుంది. పోయిన తర్వాత చాలా మంది అంటారన్నమాట, నేను పోతే నా విలువ తెలుస్తుంది అని. మనం పోతే మన విలువ ఏమీ తెలియదండి. వాళ్ళకి బాగా గడిచే లైఫ్ కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది అంతే. మళ్ళీ నార్మల్గానే వాళ్ళ లైఫ్ నడుస్తుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలైతే కొన్ని రోజులకి స్కూల్కి వెళ్తారు. తర్వాత ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు. వాళ్ళ మదర్ చేసే, మదర్ అనుకోండి, సపోజ్ ఒక లేడీ అనుకోండి, వాళ్ళ మదర్ చేసే కుకింగ్ పనులు వేరే ఎవరు చేస్తారు, లేకపోతే వచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటారు. హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమాలకి వాటికి ఎంత ఖర్చు పెట్టామో లెక్కలేసుకుంటారు. తర్వాత ఫోటో పెడతారు. పదే పదే ఆ ఫోటో చూస్తే గుర్తొస్తుంది అన్న కారణంతో కొంతమంది తీస్తా పక్కన పెడతారు. కొంతమందికి డైలీ చూడడం అలవాటు అయిపోయి దేవుడి పటాలు చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో ఇంకా ఆ ఫోటో చూసినప్పుడు కూడా అలాగే ఉంటుంది, క్యాజువల్గా ఉంటుంది. ఇంకంతే. ఇంకా కొత్తగా నువ్వు లేకపోతే నేను ఏదో అయిపోతాను అన్నట్టుగా ఏమి ఉండదన్నమాట.